నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
medak పట్టణంలోని తారకరామ నగర్ కాలనీలో నల్లపోచమ్మ ఆలయ పదవ వార్షికోత్సవం సందర్భంగా ఆదివారం నాడు జరుగుతున్నాయి. అమ్మవారి ఆలయం దగ్గర అంతా ముస్తాబైంది. అమ్మవారికి బోనాలు సమర్పిస్తున్నట్లు ఒకటో వార్డు మాజీ కౌన్సిలర్ తిమ్మనగారి అనిల్ కుమార్, హరితమిత్ర అవార్డు గ్రహీత తిమ్మనగర్ అనిల్ కుమార్ మాట్లాడుతూ శనివారం పట్టణంలో తారకరామ నగర్లో ఆయన మాట్లాడుతూ సాంస్కృతిక సాంప్రదాయాల్లో భాగంగా గ్రామ దేవతలకు బోనాలు సమర్పించడం ఆనవాయితీగా వస్తుందన్నారు. ఆదివారం ఉదయం అమ్మవారికి ప్రత్యేక పూజలు, అలంకరణ, అభిషేకాలు వేద పండితులు నిర్వహిస్తారని ఆయన తెలిపారు. నల్లపోచమ్మ, ఎల్లమ్మ, నాగులమ్మ దేవాలయాల్లో మహిళలు మొక్కులు తీర్చుకుని నైవేద్యాలు, ఒడిబియ్యం అమ్మవారికి సమర్పిస్తారని చెప్పారు. ఆర్టీసీ కాలనీ, విద్యుత్ కాలనీ, ఎంఐజీ, ఎల్ఐజి నుంచి డప్పు చప్పుళ్లు, పోతరాజుల విన్యాసాలతో బోనాల ఊరేగింపు కనుల పండుగగా మొదలవుతుందని తెలిపారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని ఆయన కోరారు.
పోతే ఆడిది మీరు చేస్తే నేను మొదట.
గింత గింత అనబడితే కూడా గింత షాయి కూడా లేదు.
ఆ, లేదు లేదు అది ఆ- వాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళకు ఉన్నది హక్కు.
అడగని అడిగితే శ్రీధర్ నా దగ్గర తొలిగి అన్నాడు.
ఫోన్ కూడా రావదా భయ్? Hello hello.